పోవాలనుకుంటే పోవాలి, లేదంటే లేదు. అమ్మా రండి. మనకు రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి మంచి విద్య కోసం, విద్యలో మన లెక్చరర్స్ ఇబ్బంది లేదు, మన ప్రిన్సిపల్కి ఇబ్బంది లేదు. విద్యార్థి సంఘాలు ఎందుకమ్మా అంటారు, ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వం కూడా వాళ్ళతోటి వాటన్నింటిని దాటుకొని మనం బంద్కు సహకరించాలి.
బయట తీసుకుంటే అయిపోతే మళ్ళీ వర్షం పడ్డా అంటే.
సహకరిస్తారా సహకరించరా? విడుదల విడుదల వెంటనే పోరాడతాం. విడుదల చేసే విడుదల చేసేంత వరకు జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. నాలుగు సంవత్సరాలుగా స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్స్ ను విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే గత నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్స్ను విడుదల చేయట్లేదు. ఈ స్కాలర్షిప్లను విడుదల చేయకపోవడం ఫలితంగా అనేక మంది విద్యార్థులు స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదువుకుంటున్న విద్యార్థులు ఈరోజు చదువుకు దూరమయ్యే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మొన్న అనేక పోరాటాలు చేసిన ఫలితంగా ముఖ్యమంత్రి దీపావళి వరకు పన్నెండు వందల కోట్ల స్కాలర్షిప్లను ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాటను మర్చిపోయారు. దీపావళి దాటింది, ఇప్పటి వరకు స్కాలర్షిప్పుల జాడలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆదిలాబాద్ జిల్లా కమిటీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఏకకాలంలో స్కాలర్షిప్లను జమ చేయాలి. స్కాలర్షిప్లు అడిగితే నిన్న కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేస్తాము అని చెప్పేసి నోటీసులు పంపించిండ్రు. ఈ నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వీటిని వెంటనే విడనాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో అవసరమైతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఆందోళన పోరాటాలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తాం.